Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో mushroom dum biryani recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం టేస్టీగా మష్రూమ్తో దమ్ బిర్యానీ రెసిపీ చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోతుందండి ఈ బిర్యానీ. మష్రూమ్తో చేస్తున్నాం కాబట్టి నాన్ వెజ్ లేకపోయినా సేమ్ నాన్ వెజ్ బిర్యానీలానే ఉంటుంది టేస్ట్ మాత్రం. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా చేయాలో వీడియో స్టార్ట్ చేసేద్దామా. నేను 1 గ్లాస్ రైస్తో ఈ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా ఒక 3 గ్లాసెస్ వరకు ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకొనివ్వాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసి 70% వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అంటే లవంగాలు, చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక 2 టొమాటోస్ని కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ టొమాటోస్ని సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత 1 స్పూన్ సాల్ట్, పసుపు, 1 స్పూన్ వరకు కారం, ధనియాల పౌడర్, 1 స్పూన్ బిర్యానీ మసాలా, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసి ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న మష్రూమ్ని యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా మష్రూమ్కి బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. మష్రూమ్స్ని ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసిన తర్వాత నేను కర్డ్ని కూడా ఒక 3 స్పూన్స్ యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మష్రూమ్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం కుక్ చేసుకున్న రైస్ను యాడ్ చేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నా.
ఈ విధంగా రైస్ కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా 70% వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గరిటెతో ఈవెన్గా రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం గరం మసాలా అలాగే కొంచెం బిర్యానీ మసాలాను స్ప్రింకిల్ చేయాలి.
అప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా వేసి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసి ఒక 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేస్తున్నా. అంచుల వైపు కూడా గీని వేసుకొని ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసేసి ఒక 8 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వాటర్లో రైస్ని బాయిల్ చేసేటప్పుడు రైస్కి సాల్ట్ కొంచెం పట్టే విధంగా వేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది చప్పగా లేకుండా కరెక్ట్గా ఉంటుంది. చూసారా, యమ్మీ mushroom dum biryani ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. నిజంగా చాలా బాగా వచ్చింది రెసిపీ. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.